అప్పుడు అక్కడికి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా వచ్చారు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు మీకు అందరికీ తెలుసు, తిరుపతి దేవస్థానాలకి కార్యనిర్వహణాధికారిగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రధాన కార్యదర్శిగా ఎన్నో పదవులు నిర్వహించినటువంటి వ్యక్తి. ఆయన నాతో సన్నిహితంగా ఉంటారు. వారు నాతో మాట్లాడుతూ Srishailam లో ఏమేమి చూశారు అని అడిగారు. ఈసారి వచ్చినప్పుడు ఇదిగో ఇవి దర్శనం చేశాను అని చెప్పాను. మీకు నేను ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని చూపిస్తాను, రేపు పొద్దున్న వెడదామా అన్నారు. తప్పకుండా వెడదాం, ఏమిటి ఆ విషయం అని అడిగాను. మీకు తీసుకెళ్ళిన తర్వాత చూపించి నేను చెప్తానని అన్నారు. సరే, ఇద్దరం బయలుదేరి వెళ్ళాం. ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశంలో కొండమించి అక్కడి నుంచి చూస్తే స్వామివారు Srishailam ఆనకట్ట వంక చూస్తున్నట్టుగా ఉన్నటువంటి ఒక మూర్తిని చూపించారు నాకు. అది వీరభద్రస్వామి వారి యొక్క మూర్తి. ఏమిటండి ఇది, దీని కథ ఏమిటని అడిగాను. నేను ఎప్పుడు శ్రీశైల చరిత్రలో ఎక్కడా ఇక్కడ ఇటువంటి మూర్తి ఉందని చదవలేదు. ఇంత పెద్ద మూర్తి, ధ్యాన శ్లోకం అవి ఉన్నాయి, ఇది ఏమిటి అని అడిగాను. అడిగితే ఆయన అప్పుడు నాకు ఒక విషయం చెప్పారు. రోశయ్య గారు ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసినటువంటి అతి కొద్ది కాలంలోనే కృష్ణానదికి తుంగభద్రకి రెండింటికి కూడా కని విని ఎరుగనటువంటి వరద వచ్చిందండి. అంత వరద వచ్చినప్పుడు సెక్రటేరియట్లో సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ అందరినీ కూర్చోపెట్టి సమావేశం ఏర్పాటు చేశారు. అప్పుడు నేను ప్రిన్సిపల్ సెక్రటరీ వైద్య ఆరోగ్య శాఖ చూస్తున్నాను. రమాకాంతరెడ్డి గారు చీఫ్ సెక్రటరీ, టక్కర్ గారు ముఖ్యమైనటువంటి ఇరిగేషన్కి సంబంధించిన అధికారిగా ఉన్నారు. అందరూ సమావేశంలో ఉండగా రోశయ్య గారు రమాకాంతరెడ్డి గారిని అడిగారు, వరదల పరిస్థితి ఏమిటి అని. చాలా ఉపద్రవమైన పరిస్థితి ఏర్పడి ఉంది, ఇప్పటిదాకా రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఏర్పడల. ఎంత కుంభవృష్టి అంటే Srishailam ఆనకట్ట మించి నీళ్లు వెడుతున్నాయి. ఎన్ని గేట్లు ఎత్తేసినప్పటికీ ఆ నీళ్లు ఎన్ని వెడుతున్నప్పటికీ కూడా పైనుంచి వస్తున్న వరద వల్ల ఆనకట్ట మించి నీరు వెడుతోంది అన్నారు. అంటే ఆయన టక్కర్ గారిని అడిగారట రోశయ్య గారు, ఇలా వెడితే ఏమవుతుంది అని అడిగారు. అడిగితే ఆ టక్కర్ గారు అన్నారు, ఇంత నీరు ఆనకట్ట మించి వెడితే ఆ నీటి బరువుకి, ఆ నీటి ప్రవాహ వేగానికి ఇవాళ రాత్రి ఆనకట్ట పగిలిపోవచ్చు. ఆనకట్టే పగిలిపోతే కింద విజయవాడ వరకు రాత్రి 1 గంట 2 మధ్యలో కొన్ని లక్షల మంది జనం ఊహకందనటువంటి రీతిలో వరదల్లో కొట్టుకుపోతారు. ఇప్పటికిప్పుడు అంత పెద్ద వరద వస్తే నియంత్రించడం సాధ్యం కాదు కూడా. ఇది ఇప్పటిదాకా ఊహించని పరిస్థితి అన్నారట.
ఆయన ఆశ్చర్యపోయి ఈ ఉపద్రవం నుంచి గట్టెక్కే మార్గం ఏదైనా ఉంటుందా అని అడిగారు. అడిగితే అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు పక్కకెళ్ళి విశాఖపట్నంలో కందుకూరి శివానందమూర్తి గారు, మహాపురుషుడు, మీ అందరికీ తెలుసు, అటువంటి శివానందమూర్తి గారికి ఫోన్ చేస్తే వారు కొంతసేపు ధ్యానం చేసి ఏమీ అవదు, మల్లికార్జున స్వామి కరుణామూర్తి, ఈ నీళ్ళన్నీ ఎక్కడికి వెళ్ళాయన్నది కూడా అంతుపట్టని రీతిలో ఆనకట్ట నిలబడి రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది, బెంగ పెట్టుకోవద్దని చెప్పానని రోశయ్య గారికి చెప్పండి అని చెప్పారట. ఆ రాత్రి ఏ క్షణంలో ఏం జరుగుతుందో ఇంటికి వెళ్ళి పడుకుంటే తను వెంటనే అధికారులకి చెప్పడానికి అవకాశం కుదురుతుందో కుదరదోనని రోశయ్య గారు, రమాకాంతరెడ్డి గారు, టక్కర్ గారు వాళ్ళు సెక్రటేరియట్లోనే పడుకున్నారట. మరునాడు ఉదయానికి ఏ ఉపద్రవం లేకుండా ఆనకట్ట అట్లాగే నిలబడింది. కృష్ణానదిలో నీరు సముద్రంలోకి వెళ్ళిపోయింది. మళ్ళీ సమావేశం ఏర్పాటు చేసి మర్నాడు సమీక్ష చేసినప్పుడు ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం అండి, ఇంత వరద ఇన్ని గంటల పాటు వెళ్ళినా కూడా ఆనకట్ట చెక్కు చెదరకుండా నిలబడి ఉంది, ఎక్కడా ప్రాణ నష్టం విశేషంగా జరగకుండా రక్షింపబడ్డామంటే ఎక్కడో ఈశ్వరుడు కరుణ చూపించాడు అని అంటే, ఆయన తర్వాత శివానందమూర్తి గారిని సలహా అడగమని అక్కడ ఉన్నటువంటి ఆనకట్టని ఎప్పుడూ కూడా పరమేశ్వరుడు కరుణాదృష్టితో చూస్తూ ఉండాలి. అట్లా ఆయన చూస్తూ ఉంటే ఎట్టి పరిస్థితులలోనూ ఆనకట్ట మించి ఏ ఉపద్రవంగా వర్షాలు పడి నీరు వెళ్ళినా ఆనకట్ట దెబ్బ తినదు. కాబట్టి అట్లాంటి ప్రదేశాన్ని చూసి శివదృష్టి పడేటట్టుగా మూర్తిని ప్రతిష్ఠ చేయమని చెప్తే, అప్పుడు తెలుగు యూనివర్సిటీ వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి ఒక ప్రాంతం, అక్కడ నుంచి చూస్తే తిన్నగా ఆనకట్ట కనపడుతుంది. ఆ భూమిని రోశయ్య గారు శ్రీశైల దేవస్థానానికి ఇప్పించి శ్రీశైల దేవస్థానం చేత వీరభద్రమూర్తిని ప్రతిష్ఠ చేయించారండి. అందరికీ కనపడే రోశయ్య గారు ఒక గొప్ప పరిపాలనా దురంధరుడు, గొప్ప వాక్చతురుడు, శాసనసభా వ్యవహారాలలో ఆరితేరిన వ్యక్తి. ప్రజాధనం ఒక్క రూపాయి ఖర్చు పెడితే 100 రూపాయల ప్రయోజనం సిద్ధించేటట్టుగా ఆలోచించగలిగినటువంటి దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి. ఇన్ని ఉన్నప్పటికీ ఎవ్వరికీ తెలియని కోణం ఏమిటంటే ఆయన అంత భక్తి తత్పరులు. మన ప్రజ్ఞ ఎంత ఉన్నప్పటికీ వెనక భగవంతుని కటాక్షం కూడా ఉండాలి అని ప్రబలంగా విశ్వసించిన వ్యక్తి అండి. శివానందమూర్తి గారు చెప్పారు అని భవిష్యత్తులో ఎప్పుడూ ఇటువంటి ఉపద్రవాలు జరగకూడదని, ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు అన్నదానికన్నా ప్రజలు క్షేమంగా ఉండడం ప్రధానం కాబట్టి అటువంటి మూర్తిని ప్రతిష్ఠ చెయ్యమని వారు చొరవ తీసుకుని ప్రతిష్ఠ చేశారు. అది ఈ మూర్తి. మీరు చూడండి, ఇక్కడి నుంచి చూస్తే ఈ మూర్తి తిన్నగా Srishailam ఆనకట్టని చూస్తున్నారు ఈ స్వామి అని నాకు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు తీసుకెళ్ళి చూపిస్తే నేను ఆశ్చర్యపోయాను. తరువాతి కాలంలో నేనేమీ అంత గొప్ప వ్యక్తిని కాను, అంత గొప్ప విద్వాంసుణ్ణేం కాను. భగవంతుడిచ్చినటువంటి వాక్కు నలుగురికి పంచిపెట్టి ధర్మం గురించి ప్రచారం చెయ్యగలిగితే మా అమ్మ కష్టపడి కన్నందుకు మా అమ్మ పడ్డ ప్రసవ వేదన ఉపశాంతి పొందుతుందని నమ్మినటువంటి వ్యక్తిని అంతే.